మీ అందరికీ ఒక దండం, దయచేసి మా పైన నెగిటివ్ కామెంట్స్ చేయొద్దు సోషల్ మీడియాలో అంటున్నారు అక్కినేని ఫ్యామిలీ. ఇక అక్కినేని ఫ్యామిలీ త్వరలోనే నాగ చైతన్య అలానే శోభిత పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టు ఈ గుడ్ న్యూస్ని అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కొన్ని ఫొటోస్ అయితే బయటకు వస్తున్నాయి. నాగ చైతన్య సమంతను విడాకులు ఇచ్చిన తరువాత శోభితను ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరి వివాహం తరువాత శోభిత జుట్టుని సర్దుతూ ఉన్న నాగార్జున గారి ఫొటోస్ బయటకు వచ్చి నాగార్జున శోభిత పైన ఎన్నో కామెంట్స్ వైరల్ అయ్యాయి. తాజాగా నాగ చైతన్య శోభిత ఇద్దరు పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అయినప్పటి నుండి ఇందులో ఎవరి హస్తముందో అంటూ చాలా నీచంగా మాట్లాడుతున్నారు. శోభిత వివాహం తర్వాత చాలా పద్ధతిగా ఉంటూ అక్కినేని కుటుంబంకు తగ్గ కోడలు అనే గుర్తింపుని అందుకుంటున్నారు. అయితే నాగ చైతన్యతో కలిసి ఫోటోషూట్లని అలానే లైఫ్ని ఎంజాయ్ చేస్తున్న మూమెంట్స్ కూడా షేర్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో అక్కినేని కుటుంబం పైన తప్పుడు రాతలు రాస్తే మర్యాదగా ఉండదు అంటూ ఇక Amala గారు కూడా సోషల్ మీడియాలో ఈ విషయం పైన గట్టిగానే స్పందించడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇక నాగ చైతన్య శోభిత ఇద్దరు పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టు కొంతమంది అక్కినేని ఫ్యామిలీ మాత్రం ఫ్యాన్స్ మాత్రం కంగ్రాచులేషన్స్ని తెలియజేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.